ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగ నోటిఫికేషన్ పూర్తి వివరాలు. జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కు మీకు స్వాగతం. మీకు ఉద్యోగం కావాలా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా General Duty Attendant, Post Mortem Assistant, Bio Statistician ఉద్యోగాల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ ఉద్యోగాలు పూర్తిగా అవుట్ సోర్సింగ్ విధానంలో నియమించబడతాయి. ఈ వీడియోలో అర్హతలు, దరఖాస్తు విధానం, జీతం, ఎంపిక విధానం తదితర వివరాలను తెలుసుకుందాం. పోస్టుల వివరాలు. ప్రభుత్వం ప్రకటించిన ఖాళీల వివరాలు. General Duty Attendant తొమ్మిది ఖాళీలు, జీతం పదిహేను వేల రూపాయలు. Post Mortem Assistant మూడు ఖాళీలు, జీతం పదిహేను వేల రూపాయలు. బయోస్టాటిస్టిషియన్ ఒక ఖాళీ, జీతం ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు. ఇవి నెల్లూరు జిల్లాలోని ప్రభుత్వ ఆరోగ్య సంస్థలలో నియమించబడతాయి. అర్హతలు. ఈ ఉద్యోగాలకు అర్హతలు ఇలా ఉన్నాయి. General Duty Attendant and Post Mortem Assistant పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. బయోస్టాటిస్టిషియన్ బీఎస్సీ స్టాటిస్టిక్స్ లేదా బీఏ మ్యాథమెటిక్స్ ఆర్ ఎకనామిక్స్ లేదా బీఎస్సీ మ్యాథమెటిక్స్ పూర్తి చేసి ఉండాలి. వయస్సు పరిమితి కనీసం పద్దెనిమిది ఏళ్లు, గరిష్టంగా నలభై రెండు ఏళ్లు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు ఏళ్ల సడలింపు ఉంటుంది. దివ్యాంగులకు పది ఏళ్ల సడలింపు ఉంటుంది. దరఖాస్తు విధానం. అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. ఫారం డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింకు నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. ఫారం పూర్తిగా భర్తీ చేసి అవసరమైన ధృవపత్రాలతో కలిపి కింది చిరునామాకు పంపాలి. District Coordinator of Hospital Services, First Floor, Old Jubilee Hospital, near Vegetable Market, Nellore. దరఖాస్తులను ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించాలి. అవసరమైన పత్రాలు: జనన ధృవీకరణ పత్రం లేదా పదవ తరగతి సర్టిఫికేట్, అర్హతకు సంబంధించిన డిగ్రీ సర్టిఫికేట్, అన్ని సంవత్సరాల మార్కుల మెమోలు, కుల ధృవీకరణ పత్రం, స్థానికత నిర్ధారణ పత్రం, శారీరక వైకల్య ధృవీకరణ పత్రం, సదరం సర్టిఫికేట్, సైనికుల కోటాకు సంబంధించిన ధృవీకరణ పత్రం, అవుట్ సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ లేదా కోవిడ్ పంతొమ్మిది సేవలకు సంబంధించిన ధృవీకరణ పత్రం, క్రీడా కోటా పత్రాలు.
ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఈడబ్ల్యూఎస్ చెందిన అభ్యర్థుల కోసం తహసీల్దార్ జారీ చేసిన తాజా ధృవీకరణ పత్రం. దరఖాస్తు రుసుము: ఓసీ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మూడు వందల రూపాయలు. దివ్యాంగులకు రుసుము లేదు. ఎంపిక విధానం: ఎంపిక పూర్తిగా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. మెరిట్ మార్కులు ఇలా కేటాయించబడతాయి: డెబ్బై ఐదు శాతం విద్యార్హత మార్కులు, పదిహేను శాతం ప్రభుత్వ ఉద్యోగ అనుభవానికి బోనస్ మార్కులు, పది శాతం డిగ్రీ పూర్తి అయిన తరువాత సంవత్సరాల ప్రకారం. ముఖ్యమైన గమనికలు: అభ్యర్థులు ఒక్కసారి దరఖాస్తు పంపితే తిరిగి మార్చడానికి అవకాశం లేదు. కోవిడ్ పంతొమ్మిది సమయంలో ప్రభుత్వ సేవలు అందించిన వారికి అదనపు వెయిటేజ్ మార్కులు ఉంటాయి. ఉద్యోగ కాలం ప్రారంభంలో ఒక సంవత్సరానికి ఉంటుంది. అవసరమైతే పురోగమించే కాలానికి పొడిగించవచ్చు. ఇది మీకు మంచి అవకాశంగా మారవచ్చు. మీరు అర్హతలు కలిగి ఉంటే తప్పకుండా అప్లై చేయండి. మరిన్ని తాజా ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.